సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మహిళలకు, పొదుపు మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. పారిశ్రామికవేత్తలుగా పొదుపు మహిళలు, ప్రతి కుటుంబం నుంచి పారిశ్రామికవేత్తలను తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. ఇందులో భాగంగా డ్వాక్రా, మెప్మా మహిళలను భాగస్వామ్యులు చేయాలని కలెక్టర్లకు కీలక పాత్ర పాత్ర అయితే పోషించాలని చెప్పేసి పేర్కొన్నారు. సెర్ఫో, టిడ్కో ఇళ్లపై సమీక్ష కూడా మాట్లాడారు. అర్హత కలిగిన వారికి స్థలాలు ఇవ్వటమే కాకుండా ఇళ్లు కట్టిస్తామని కూడా వెల్లడించారు. ముఖ్యంగా మనం చూసుకుంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి వారికి బిజినెస్ పెట్టుకునే విధంగా వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు సో కొత్త ప్లాన్ అయితే సిద్ధం చేయాలని చెప్పేసి కలెక్టర్లకు అయితే తెలియజేశారు. దీన్ని బట్టి మనం చూస్తుంటే ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుందాం అనుకుంటూ ఉంటారో వారందరికీ కూడా, డ్వాక్రా మహిళలందరికీ కూడా ఆర్థిక సాయం అయితే చేసి వారిని పారిశ్రామికవేత్తలుగా తీసుకొచ్చేందుకైతే కొత్త ప్లాన్ అయితే సిద్ధమవుతుందన్నమాట ఏపీలోనే. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే ఇలా కోరుకుంటున్నారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.